నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఫ్రెండ్లీ పోలీసింగ్లో భాగంగా మరియు పోలీసులకు యువతకు మధ్య సత్సంబంధాలు పెంచేందుకు యువకుల మధ్య స్నేహపూర్వక ఆహ్లాదకరమైన వాతావరణం కోసం క్రీడలను నిర్వహిస్తున్నట్లు డీసీపీ కోటిరెడ్డి అన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ యువత చెడు అలవాట్ల వైపు చూడకుండా క్రీడల వైపు దృష్టి సారించాలని సూచించారు. వాలీబాల్ టోర్నమెంట్లో ఉమ్మడి మేడ్చల్ మండలం నుండి పదిహేను టీంలు పాల్గొంటున్నాయని సిఐ సత్యనారాయణ తెలిపారు. ఈ కార్యక్రమంలో మేడ్చల్ A C P Srinivas Reddy, Medchal C I Satyanarayana, D I Venkatreddy, police సిబ్బంది, యువకులు తదితరులు పాల్గొన్నారు.
Third team Kandlakoya third team. Kishtapur fourth team. Fifth team Gyanapur Gnanapur fifth team. Sixth team Srirangavaram. Seventh team.
ఇక్కడికి వచ్చినటువంటి ఆర్గనైజర్స్కి, తర్వాత ఈ క్రీడల్లో పాల్గొంటున్నటువంటి యువతకి, ఈ స్కూలు స్టూడెంట్స్కి అందరికీ కూడా మేడ్చల్ జోన్ తరపున, పోలీస్ డిపార్ట్మెంట్ తరపున మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. చాలా సంతోషంగా ఉంది ఈరోజు యాక్సిడెంటల్గా స్పోర్ట్స్ డే కావటం. మన భారతదేశపు హాకీ క్రీడాకారుడు ధ్యాన్ చంద్ పుట్టినరోజు సందర్భంగా ఆగస్టు ఇరవై తొమ్మిదిని ప్రతి సంవత్సరం కూడా జాతీయ క్రీడా దినోత్సవంగా జరుపుకుంటాం. ఈరోజు యాక్సిడెంటల్గా మేము ఇక్కడ మీతోటి జరుపుకోవడం జరుగుతుంది. ఈ ఫ్రెండ్లీ పోలీసులో భాగంగా మా మేడ్చల్ పోలీసు వారు తీసుకున్నటువంటి ఇనిషియేటివ్కి నేను వారిని ప్రత్యేకంగా అభినందిస్తూ, మరి ఈ కార్యక్రమం కేవలం ఈ ఒక్కరోజు ఆటలతోనే కాకుండా ప్రతిరోజు మన దినచర్యలో భాగంగా పోలీస్ సమాజంలో ఏ విధంగా భాగస్వామ్యం అవుతుంది, నేరాలను నియంత్రించడంలో, జరిగినటువంటి నేరాలలో చర్య తీసుకోవడంలో సత్వర న్యాయం జరిగే విధంగా చేయటానికి ఒక పోలీసు డిపార్ట్మెంటే కాకుండా ఈ సమాజంలో ప్రతి పౌరుడు కూడా ఒక యూనిఫామ్ లేని పోలీస్ కాబట్టి సమాచారాన్ని ఇవ్వటంలో కానీ సమాచారాన్ని షేర్ చేసుకోవటంలో కూడా మీ వంతు పాత్ర ఉంటుంది. ఇన్స్పెక్టర్ గారు చెప్పారు, ప్రతి గ్రామంలో కూడా మనం సీసీ కెమెరాలు పెట్టాలనేది కాన్సెప్ట్ ఉంది. గతంలో కొన్ని కెమెరాలు పెట్టించిన తర్వాత అవి ఇప్పుడు పనిచేయట్లేదు. వాటిని పనిచేసే విధంగా చూడటం, అదేవిధంగా కొత్త కెమెరాలు పెట్టే విధంగా మీరు కూడా మీ గ్రామాల్లో do donors ఉంటారు, పెద్ద పెద్ద వాళ్ళు, విదేశాల్లో స్థిరపడ్డ వాళ్ళు, సాఫ్ట్వేర్ రంగంలో పనిచేసే వాళ్ళు, వ్యాపారం చేసే వాళ్ళు ఉంటారు. కాబట్టి వారు సిఎస్ఆర్ ఫండ్ కింద కొంత డొనేట్ చేసే అవకాశం ఉంటుంది. మా పోలీసు వారు మీ యొక్క విలేజ్లకు వచ్చినప్పుడు మీరు కూడా వారితో అసోసియేట్ అయ్యి మీ వంతు సహకారం అందించాలని చెప్పేసి కోరుకుంటున్నాం. అదేవిధంగా ఇప్పుడు మన ఏసీపీ గారు చెప్పారు, ఉంటాం ఈ ట్రాఫిక్ వల్ల చాలామంది యువత చనిపోతున్నారు, తర్వాత ఇంజురీస్ అవుతున్నారు. కేవలం నెగ్లిజెన్స్ తోటే, మానవ తప్పిదాలతోటే రోడ్డు యాక్సిడెంట్స్ ఎక్కువ అవుతున్నాయి. కాబట్టి మీరు కూడా, ఎందుకంటే మన మీద ఆధారపడి మన కుటుంబం ఉంటుంది. ఒక ఇరవై నుంచి నలభై సంవత్సరాల వయసున్న వాళ్ళంటే ఎంటైర్ ఫ్యామిలీ అంతా వాళ్ళ మీద డిపెండ్ అవుతుంది. కాబట్టి అట్లాంటి ట్రాఫిక్ నిబంధనలు కూడా మీరు పాటించాలి. ట్రిపుల్ రైడింగ్ కానీ, హెల్మెట్ లేకుండా కానీ, డ్రంక్ అండ్ డ్రైవ్ కానీ ఇట్లాంటివి జాగ్రత్తలు తీసుకొని మీరే కాకుండా మీ చుట్టూ ఉన్నటువంటి బంధువులకి, మన ఫ్రెండ్ సర్కిల్కి అందరికీ తెలియజేయాలి. మన కళ్ళ ముందు ఒక పోలీస్ ఆపితేనే కాకుండా మీరందరూ కూడా మన కళ్ళ ముందు జరుగుతున్న చిన్న చిన్న తప్పిదాలని గమనించి వాళ్ళకి అవగాహన కల్పించి చేస్తే బాగుంటుంది. అదేవిధంగా ఈరోజు ఇక్కడ పిల్లల్ని చూస్తుంటే, ఇంత మంచి గ్రౌండ్ చూస్తుంటే మాకు చాలా ఆశ్చర్యం వేస్తుంది. మేమందరం కూడా ప్రభుత్వ పాఠశాలలో చదువుకొని మీ యొక్క హెడ్ మాస్టర్ గారు లాగానే మేము కూడా జిల్లా పరిషత్ పాఠశాలలో చదువుకొని ఈరోజు ఈ స్థాయికి వచ్చినాం. మరి మనం చూస్తున్నాం చాలా కార్పొరేట్ స్కూళ్ళల్లో, కాలేజీలో, అన్ని అపార్ట్మెంట్లలో మనం చూస్తున్నాం. కానీ మీరంతా అదృష్టవంతులు. ఈ ఇంత మంచి గ్రౌండ్లో మీరు చదువుతున్నారు, ఇంత మంచి బిల్డింగ్లో, ఒక ఆహ్లాదకరమైన వాతావరణం, గ్రీనరీలో చదువుతుంటే ఈరోజు ప్రభుత్వ పాఠశాలను చాలా ఒక చిన్న చూపు అని కనిపిస్తుంది. కానీ కరెక్ట్, అది చిన్న చూపు కాదు. గొప్ప వ్యక్తులుగా తయారైనటువంటి చాలామంది కూడా ప్రభుత్వ పాఠశాలలో చదివిన వాళ్ళే. ఇలాంటి ఆటల పోటీలలో ఎంత ఎక్కువ మనం భాగస్వాములు అయితే అంత లీడర్షిప్ క్వాలిటీస్ మనకు వస్తాయి.
కొద్దిగా ఎండకుండా ఫోటో సార్ సర్వీస్.